ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ప్రజల పట్ల సేవ దృక్పథంతో పనిచేసి ప్రభుత్వ వైద్య సేవల పట్ల విశ్వాసం కల్పించాలని KHAMMAM కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. వేంసూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మండల తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో డ్రగ్స్ నిల్వల సద్వినియోగం, గర్భిణీ మహిళలకు అందుతున్న సేవలు, ఆసుపత్రి నిర్వహణ మొదలగు వివిధ అంశాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులతో సిబ్బంది ప్రవర్తన, రెస్పాన్స్ అయ్యే విధానం మరింత మెరుగ్గా ఉండాలని, మనం ప్రజలకు సేవ చేయడం కోసం ఉన్నామని ఆలోచన విధానంతో పనిచేయాలని, పేషెంట్లతో మర్యాదగా ప్రవర్తించడం, సేవ దృక్పథంతో పనిచేయడం వైద్య శాఖలు చాలా అవసరమన్నారు.
ఇవాళ పెడతాను. మీకు ఫీడ్బ్యాక్ రెడీ తీసుకొని పాలసీ చేయాల్సింది చేస్తాను.
తగ్గిపోయాయి కాబట్టి నాన్ సైజెస్ ఉంటున్నాయి సార్. సీజన్, రైనీ సీజన్ అప్పుడైతే బాగానే వచ్చేవాళ్ళు సార్. ఇది lab sir, lab
ఉన్నారా మీకు?
lab technician 104
ఉన్నారా డాక్టర్? LT ఉన్నారా? మీరేనా? ఎంత ఉంటుంది యూజువల్?
చేస్తున్నారు సార్.
KHAMMAM ఓకే.
KHAMMAM
మరి మీకు రియేజెంట్స్ సరిపోయినంత ఉన్నాయా?
టీ హబ్కు పంపిస్తాం సార్.
ఉన్నాయి సార్.
మనకి సిబిపి ఇచ్చారు సార్.
సిబిపి ఉంది. షార్టేజ్ ఏమైనా ఉందా మీరు టెస్టింగ్ చేయడానికి?
ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
డ్రగ్ ఇదే.
సెంటర్స్కి కూడా ఎన్సిడి డ్రగ్స్ సఫిషియెంట్గా కంప్లీట్ చేస్తున్నారు
మీ మండల్ హెల్త్ ప్రొఫైల్ ఎలా ఉంది? స్నేక్ బైట్స్ సహా ఇంకేం ఇష్యూలు వస్తున్నాయి?
అంటే this is 24/7 PHC sir. So MLC cases వస్తూ ఉంటాయి sir.
So who replaces you when you are not here?
నేను Madam recent recruitment
మీరు చూస్తారా? Counselling also
we are giving sir online consultation for psychiatric counselling. అది కూడా మనం ఈవెన్ పేషెంట్స్ మనకి ఇప్పుడు బాగా అడిక్ట్ అయిపోయిన వాళ్ళు, లేకపోతే మనకి పోస్ట్ నేటల్లో
అక్కడ ఎవరు చెప్తారు? Who speaks on the other side?
సైకాట్రిస్ట్కి
Application పైన telemedicine might be useful. Family dispute usually requires personal intervention.
సీజన్లో అంటే ఈ 2-3 ఇయర్స్ నుండి ఈ కేసెస్ ఎక్కువ అయ్యాయి sir, hypertensive and diabetic cases only for ladies.
ఎటువంటివి వస్తున్నాయి? హెచ్పివిలు, బ్రెస్ట్ క్యాన్సర్లు, సిజేరియన్ అండి.
అంటే మేము
సిజేరియన్ 12 అయినాయి సార్.
ఎందుకమ్మా ఎక్కువ కదమ్మా?
yes sir.
Caesarean అంటే మన దాదాపు 40% సిజేరియన్ అంటున్నారు, ఎందుకు?
So we are motivating in field level for government institution deliveries and also we are giving
ఎన్ని బెడ్స్
six beds sir.
Fully equipped ఉన్నాయా?
Yes sir.
ఉన్నాయి సార్.
ఎల్టీ గారు,
ఎల్టీ గారు.
LT గారు sir, 104 LT sir.
LT గారు తమరు, మీరు ఫార్మసిస్ట్ గారు,
Staff sir.
Pharmacist sir.
Staff nurse అమ్మా, ఫార్మసిస్ట్ అండి రిక్వైర్డ్.
Pharmacist.
ఓకే, ఏది మీకు మేజర్గా యూజ్లో ఉన్న డ్రగ్ ఏంటి ఇప్పుడు?
Peninta sir. Ambroxol syrup sir.
paracetamol. ఎందుకు?
Cough sir. Cough, cold and cough sir.
Paracetamol apply చేసుకున్నానమ్మా.
Paracetamol.
ఇల్లుందా? సొంత ఇల్లుందా?
సొంత ఇల్లు ఉంది, ఉందలే కానీ రేకులు
రేషన్ కార్డులు రానివి ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయండి.
ఎంత వయసు ఎంత? 40, 45.
45 ఇయ్యట్లేదు.
పెన్షన్ లేదు కదా.
చెప్పాను, చెప్పారా?
ఇంకేమైనా కావాల్సింది ఉందమ్మా? రావాల్సినవి ఏమైనా ఆగున్నాయా ఏమన్నా?
ఏమీ ఇల్లు.
జాబితా.